హలో అందరికీ, welcome back to my channel Prasne vlogs. So ఎన్నో పోషకాలు దాగి ఉన్న గుమ్మడి పువ్వులతో పప్పు చేసి చూపించబోతున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా చిన్న కప్పు కందిపప్పుని శుభ్రంగా కడిగిన తర్వాత రెండు మూడు గ్లాసుల వరకు నీళ్లు వేసుకుని అరగంట పాటు నానబెట్టుకొని తర్వాత స్టవ్ పైన పెట్టుకునేటప్పుడు కొంచెం పసుపు, రెండు మూడు పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు వేసుకొని మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రెష్ గుమ్మడి పూలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి కాడంతా కూడా తీసేసుకోండి. తర్వాత పప్పు గుత్తితో పప్పు అంతా కూడా బాగా మెదుపుకొని ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకొని స్టవ్ పైన సిమ్మర్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో కడాయిలోని మీరు కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసేసుకోండి. దీంట్లో ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నది, అలాగే గుమ్మడి పూలు పిల్లలకు పెట్టేటప్పుడు మాత్రం సన్నగా చాప్ చేసేసేయండి, లేకపోతే తినేటప్పుడు కూడా కష్టంగా అనిపిస్తుంది వాళ్ళకి. గుమ్మడి పూలు సన్నగా చాప్ చేసిన తర్వాత ఉల్లిపాయ మగ్గించుకొని గుమ్మడి పువ్వులు కూడా అందులో యాడ్ చేసేసుకొని ఒక్క నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకోండి. ఇది బాగా దగ్గర పడే వరకు కొంచెం మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా కారపొడి కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పప్పు అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత దీనికి తాలింపు పెట్టుకుందాం. దానికోసం ఒక చిన్న కడాయిలో కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి, వెల్లుల్లి, అలాగే నేను ఇక్కడ మజ్జిగ మిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని తాలింపు అంతా కూడా పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే గుమ్మడి పూల పప్పు అయితే రెడీ. మీరు కూడా తప్పకుండా రెసిపీని ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see in the next video.